విజయసాయి రెడ్డి గారి మీద రాజ్యసభ సభ్యులు, వైసీపీ సీనియర్ నాయకులు, ఆయన మీద ఒక ఎలిగేషన్ వచ్చింది. శాంతి ఎవరైతే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నారో వారు, వారి భర్త గారు అయినటువంటి మదన్ మోహన్ గారు ఆ అమ్మాయి మీద ఒక ఎలిగేషన్ చేస్తూ, నేను అమెరికా పోయిన తర్వాత నా భార్యకి ఒక బిడ్డ పుట్టాడు, ఆ బిడ్డ ఎవరికి పుట్టాడని అడిగితే శాంతి ఉండి విజయసాయి రెడ్డి గారికి పుట్టాడు అని చెప్పింది. అలాగనే హాస్పిటల్కి వెళ్ళి రికార్డ్స్లో చెక్ చేసుకుంటే సుభాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ బిడ్డకి తండ్రి అని చెప్పి ఆ హాస్పిటల్ రికార్డ్స్లో సంతకాలు పెట్టి ఉండటం జరిగింది. ఇవాళ మీడియా పరంగా ఏదైతే ఒక బాధితుడు అనుకునేటువంటి వ్యక్తి మదన్ మోహన్ అనేటువంటి వ్యక్తి ఒక విజయసాయి రెడ్డి శాంతి మీద ఒక ఎలిగేషన్ చేసినప్పుడు ఆ ఎలిగేషన్ ఏదైతే ఉందో దాన్ని ప్రజల మధ్యలో తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత జర్నలిస్టులది. దానికి అనుగుణంగానే అందరూ కూడా దాన్ని ప్రసారం చేయటం జరిగింది. ఈ మదన్ మోహన్ అనేటువంటి ఎవరైతే శాంతి గారి భర్త ఉన్నారో ఆయన గవర్నమెంట్కి ఒక కంప్లైంట్ ఇవ్వటం కూడా జరిగింది. నా భార్య ఇట్లా చేసింది కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేయించి డిఎన్ఏ టెస్టులు చేయించమని చెప్పేసి ఆయన ఒక కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దాన్నే వీళ్ళు మహా టీవీ కానీ, TV5 కానీ, ABN కానీ, మిగతా ఎలక్ట్రానిక్ ఛానల్స్ కానీ, ప్రింట్ మీడియా కానీ దాన్ని విశ్లేషిస్తా, ఏం జరిగింది అనేది విశ్లేషిస్తా ప్రసారాలు చేయటం జరిగింది. మొన్న 4 రోజుల క్రితం విజయసాయి రెడ్డి గారు విజయవాడలో ఒక ప్రెస్ మీట్ పెట్టి విశాఖపట్నంలో ఇష్టం వచ్చినట్టుగా జర్నలిస్టులందరినీ వాడు వీడు అని తిట్టడం, అలాగనే మహా టీవీ వంశీ గారినో లేకపోతే TV5లో చేస్తున్న మూర్తి గారిని, సాంబశివరావు గారిని, ABNలో చేస్తున్నటువంటి జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి వెంకటకృష్ణ గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడటం, వాడు వీడు అనడం, మీ అంతు చూస్తామని చెప్పడం, ఇదంతా కూడా చూస్తూ ఉంటే ఇంకా వైసీపీ నాయకుల భ్రమల్లోంచి బయటకు వచ్చినట్లేరు. గుర్తు చేసుకోండి విజయసాయి రెడ్డి గారు, మళ్ళీ ఇంకొకసారి చెప్తా ఉన్నాం, వైసీపీ ప్రభుత్వం అయిపోయింది, వాళ్ళ తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తూ ఉంది. మీరు ఇంకా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వైసీపీ ప్రభుత్వం నడుస్తూ ఉంది, నేను ఎవరినైనా బెదిరించవచ్చు, ఎవరి మీదైనా తప్పుల కేసులు పెట్టచ్చు అని మీరు ఆలోచిస్తూ ఉన్నట్టున్నారు. ఇవన్నీ కూడా పద్ధతి మార్చుకోండి. మీ మీద ఒక ఎలిగేషన్ వచ్చినప్పుడు ఆ ఎలిగేషన్ కరెక్టా కాదా అనేది మీరు మాట్లాడండి. లేదు నా మీద ఇట్లా ఎలిగేషన్ చేశారు కాబట్టి వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటాను, డిఫమేషన్ కేసు వేస్తానంటారు, వేయండి. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ఎలిగేషన్ మీద మీరు మాట్లాడటానికి కూర్చుని శాంతి మీ మదన్మోహన్ చేసినటువంటి ఎలిగేషన్లో నిజముందా లేదా అనేది చెప్పాలి. మీరు దాంట్లో నిర్దోషి అయితే కనుక ఆ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను డిఎన్ఏ టెస్ట్కి రెడీగా ఉన్నాను, ఈ డిఎన్ఏ టెస్ట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే నా మీద తప్పుడు ప్రసారాలు చేశారో వాళ్ళ మీద నేను డిఫమేషన్ కేసులు వేస్తానని చెప్పడం సహజం. అట్లా కాకుండా మీరు ఆ ఇష్యూ గురించి మాట్లాడకుండా శాంతికి బిడ్డకి తండ్రి మీరని అతను ఎలిగేషన్ చేస్తున్నప్పుడు నేను ఆ అమ్మాయికి ఆ బిడ్డకి తండ్రిని నేను కాదు, లేకపోతే అవునో ఏదో మాట్లాడాలి. కానీ ప్రెస్ వాళ్ళందరినీ బెదిరించటము, చంపుతామంటాము, లేకపోతే మీ అంతు చూస్తామంటాము, లేకపోతే రేపు మా గవర్నమెంట్ వస్తుంది మళ్ళీ అప్పుడు మీ సంగతి తేలుస్తామంటాము, ఇలాంటి పిచ్చి ప్రగల్భాలన్నీ కూడా మానుకోవాల్సిందిగా వైసీపీ నాయకులకి విజయసాయి రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాను. అలాగనే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. విజయసాయి రెడ్డిని ఇంత పెద్ద ఎలిగేషన్ వచ్చిన తర్వాత ఆయన మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు అంటే మీరు కూడా ఆ ఎలిగేషన్ని ఇలా విజయసాయి రెడ్డి లాగానే మాట్లాడదలుచుకున్నారా, లేకపోతే అన్యాయం జరిగినటువంటి మదన్మోహన్ రెడ్డికి న్యాయం చేయదలుచుకున్నారా? మదన్మోహన్ గారికి అది కూడా చేయాలి. విజయసాయి రెడ్డిని పార్టీ నుంచి బహిష్కరించాలని కోరుతా ఉన్నాం. ఏదైతే మీడియాని బెదిరిస్తూ ఉన్నాడో అలాగే విజయసాయి రెడ్డి గారి మీద తక్షణమే క్రిమినల్ కేసులు పెట్టి అతన్ని అరెస్ట్ చేయవలసిందిగా డిమాండ్ చేస్తాం.